ఈజీగా సింపుల్గా ఒక మంచి frock చూద్దాము. పిల్లలకైనా కానీ పెద్దవాళ్ళకైనా జీన్స్ మీదకి లెగ్గింగ్స్ మీదకి చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. సో ఫస్ట్ అయితే క్లాత్ని తీసుకొని దాన్ని అయితే నిలువుగా ఫోల్డింగ్ చేసి మళ్ళీ అడ్డం ఫోల్డ్ చేయండి. చేసిన తర్వాత దాన్ని ఓపెన్స్ ఉన్న సైడు ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకు క్లాత్ అనేది ఇలా రౌండ్గా వచ్చేస్తుంది. దీన్ని మనము మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకొని దాన్ని పైన ఉన్న క్లాత్ని అయితే ఇలా పైకి జరుపుకోండి. అప్పుడు మనకు కింది క్లాత్ ఎక్కువ పై క్లాత్ తక్కువ వస్తుంది. ఇప్పుడు దాన్ని అయితే ఇలా వీడియోలో చూపించినట్టు ఫోల్డింగ్ చేసుకొని ఈ మడత ఫోల్డింగ్ ఉంది కదా, అక్కడైతే నడుము అయితే మనం కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దాన్ని ఓపెన్ చేస్తే మనకు మంచి frock అనేది రెడీ అయిపోతుంది. పిల్లలకైనా పెద్దలకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. తక్కువ క్లాత్ పడుతుందన్నమాట. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.